విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురికాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని సిద్దిపేట జిల్లా DEO ఎల్లెంకి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభమయ్యే పదవ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని విద్యాధికారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులు, పదహారు వందల అరవై ఒక్క మంది వొకేషనల్ విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాయనున్నారని ఆయన తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఎనభై పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఎనభై మంది అధికారుల పర్యవేక్షణలో పరీక్షలను నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. తొమ్మిది మంది కస్టోడియంను అధికారులు, ఐదుగురు ఫ్లయింగ్ స్క్వాడ్లు ఉంటారన్నారు. రెవెన్యూ, హెల్త్, పోలీస్, ఎలక్ట్రిసిటీ అధికారుల సమన్వయంతో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. పరీక్షలు రాసే విద్యార్థులు తమ తమ సెంటర్లకు గంట ముందే చేరుకోవాలని, గతంలో మాదిరిగా నిమిషం నిబంధన లేదని, విద్యార్థులను తొమ్మిది ముప్పై ఐదు వరకు సెంటర్లోకి అనుమతిస్తామని అంటున్న జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి రాజాబాబు ఫేస్ టు ఫేస్.
ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఎస్ఎస్సి పరీక్షల నిర్వహణ ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలోనే జిల్లాలో ఉన్నటువంటి ఎన్ని సెంటర్లు ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు హాజరవుతున్నారు, అక్కడ పరీక్షల నిర్వహణ కోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేశారనే అంశాన్ని మనతో పాటు DEO ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సిద్దిపేట జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఎన్ని సెంటర్లు ఉన్నాయి, ఆ సెంటర్లకు ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనే అవకాశం ఉంది?
మీకు అందరికీ ముందుగా ముందుగా గుడ్ మార్నింగ్. మనకు టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ అనేది eighteen three two thousand twenty four నుండి two four two thousand twenty four వరకు కంప్లీట్ అవుతాయి. అందులో మనకు మెయిన్ ఎగ్జామినేషన్స్ అనేది ముప్పై వరకు కంప్లీట్ అయిపోతాయి. ఆ తర్వాత ఫస్ట్ సెకండ్ వొకేషనల్ ఎగ్జామినేషన్స్ అనేది రెండు రోజులు ఉంటాయి. మనకు మొత్తం జిల్లా లోపల పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఏడు మంది రెగ్యులర్గా విద్యార్థులు హాజరవుతుండ్రు. అదేవిధంగా ఆరుగురు ప్రైవేట్ విద్యార్థులు ఈ ఫస్ట్ సెకండ్ ఈ రెండు రోజుల లోపల పదహారు వందల అరవై ఒక మంది మనకు వొకేషనల్ విద్యార్థులు హాజరవుతారు. ఆ వొకేషనల్ విద్యార్థులు రెగ్యులర్ పిల్లలే, వాళ్ళు ఆ వొకేషనల్ ట్రేడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు రెండు రోజులు ఎగ్జామ్ రాస్తారు. లాస్ట్ ఇయర్కు ఈ సమ మార్పు ఏంటంటే లాస్ట్ ఇయర్ మనకు ఆరు రోజుల ఎగ్జామ్స్ అవుతుండే, ఫిజికల్ సైన్స్ బయో సైన్స్ ఒకటే రోజు అవుతుండే. ఈసారి మనకు బయో సైన్స్ ఫిజికల్ సైన్స్ వేరు వేరు రోజులలో మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి ఏర్పాటు చేసినాం. అది ఏంటంటే ఎగ్జామినేషన్ నైన్ థర్టీకి స్టార్ట్ అయిపోయి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. కాకపోతే ఈ ఫిజికల్ సైన్స్ మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు మాత్రం నై physical science bio science nine thirty నుంచి లెవెన్ వరకు ఈ ఎగ్జామినేషన్ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మొత్తం జిల్లా లోపల ఎనభై సెంటర్లు మనము ఏర్పాటు చేసుకోవడం, ఎనభై సెంటర్ల గురించి చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు అందరినీ కూడా మనము నియమించడం కూడా చేసి వాళ్ళు వాళ్ళ సెంటర్ లోపల ఈరోజు రిపోర్ట్ చేస్తారు. అదేవిధంగా మనకు ఈ నెల ఐదో తారీఖు నాడు సెట్ వన్ క్వశ్చన్ పేపర్, అదేవిధంగా ఏడో తారీఖు రోజు సెట్ టూ క్వశ్చన్ పేపర్ రావడం జరిగింది. వాటిని ఏడు రూట్ల ద్వారా మొత్తం ఆ క్వశ్చన్ పేపర్ అనేది మనము ఇది ఇరవై మూడు స్టోరేజ్ పాయింట్స్ ఎక్కడైతే పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్లకు మనం తరలించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా లోపల తొమ్మిది సి కేటగిరీ సెంటర్లని, సి కేటగిరీ సెంటర్స్ అంటే మన పోలీస్ స్టేషన్కు ఎనిమిది కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి వాటిని సి కేటగిరీ సెంటర్లు అని చెప్పేసి మనం అంటాం అంటాం. అదేవిధంగా మనకు ఇప్పుడు రూట్ ఆఫీసర్స్ కూడా మనము ఏడుగురు చేసేసాం. రూట్ ఆఫీసర్లు వాళ్ళు ఆల్రెడీ పేపర్ ఇచ్చారు కానీ ఐదుగురు జిల్లా లోపల ఐదుగురు ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒకరు విద్యాశాఖ నుంచి, ఒకరు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, ఒకరు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళు ఉంటారు. వాళ్ళ డ్యూటీస్ అనేది మనకు ఎగ్జామినేషన్ రోజు మనకు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ మనకు రిపోర్ట్ చేస్తారు వాళ్ళు. అదేవిధంగా సిట్టింగ్ స్క్వాడ్ వాళ్ళు కూడా పద్దెనిమిది మంది సిట్టింగ్ స్క్వాడ్ను మనకు కలెక్టర్ గారు వాళ్ళు నియమించారు. వాళ్ళు కూడా ఎల్లుండి నుంచి డ్యూటీలో వచ్చేస్తారు. అదేవిధంగా
పరీక్షలు పరీక్షలు రాయడానికి ఎగ్జామ్ సెంటర్లకు వస్తున్న విద్యార్థులకు అక్కడ మౌలిక వసతులు, అంటే ఇప్పుడు సమ్మర్ ఉంది కదా సార్, ముఖ్యంగా వారి కోసం విద్యార్థుల కోసం ఏర్పాట్లు ఏమన్నా చూస్తున్నారు?
అయితే మనకు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోస్టల్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇవన్నింటినీ కూడా వీళ్ళందరితో కూడా మన అడిషనల్ కలెక్టర్ సారు ద్వారా మన కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మేము కూడా వాళ్ళకు లెటర్ కూడా రాయడం జరిగింది. ఆర్టీసీ వాళ్ళైతే ఆర్టీసీ బస్సెస్లో ఆ టైంకు నడపాలి అని చెప్పడం జరిగింది. పోస్ట్ ఆఫీస్ వాళ్ళకైతే క్వశ్చన్ పేపర్ తీసుకుపోయేందుకు వాళ్ళకు ఆన్సర్ పేపర్ అయితే ఉందో అక్కడ డిపాజిట్ చేసేందుకు చేయమని చెప్పి ఇచ్చినాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళకి నిరంతరంగా కూడా మనకి ఎగ్జామినేషన్ టైంలో కూడా కరెంటు ఉండాలని చెప్పేసినాం. మెడికల్ అండ్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు ఆశా వర్కర్ను అరేంజ్ చేసేసి అక్కడ ఏది మన ఓఆర్ఎస్ పాకెట్లు కావచ్చు, ఇంకా చిన్న చిన్న ఉంటే వాళ్ళకి అక్కడ పెట్టడం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి అవసరం విద్యార్థులకు అవసరమైనటువంటి వాటర్ కావచ్చు అవన్నీ కూడా పెట్టడం కూడా జరిగింది. అవన్నీ కూడా సక్రమంగా జరిపినాయి. మొత్తం అన్ని ఆల్ అరేంజ్మెంట్స్ అన్ని. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం, సీసీ కెమెరాలు ఒక చీఫ్ సూపరింటెండెంట్ రూమ్లో ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్క సెంటర్ కూడా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ కూడా అక్కడ ఉంటారు.
విద్యార్థులు ఎగ్జామ్ సెంటర్లకు వచ్చే వచ్చే ముందు ఎలాంటి వస్తువులను తీసుకురావద్దు, ముఖ్య ముఖ్యం మొన్న సెల్ ఫోన్ జోన్ అని చెప్పేసి నిన్న ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కావద్దు అన్న ఉద్దేశంతో ఈ నిబంధన తీసుకొచ్చినట్టు తెలుస్తుంది.
మనకు ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏంటంటే సెల్ ఫోన్లే కావచ్చు, డిజిటల్ వాచ్లే కావచ్చు, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ఏవి కూడా అసలు తీసుకొని రాకూడదు. ఈవెన్ ఎగ్జామినేషన్ ఉన్నటువంటి చీఫ్ సూపరింటెండెంట్ కావచ్చు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కావచ్చు, ఇన్విజిలేటర్ కావచ్చు, నేను పోయినా కానీ, అదేవిధంగా మా కలెక్టర్ గారు పోయినా, మన మా డైరెక్టర్ గారు వచ్చినా, సెక్రటరీ గారు వచ్చినా కానీ ఎవరిని కూడా సెల్ ఫోన్ అనేది తీసుకురాకూడదు. Cell phone strictly prohibited.
ఎట్లా అటువంటి చర్యలు తీసుకుంటారు? ఇప్పుడు ఎంతమంది సిబ్బంది ఎంతమంది పాల్గొంటారు, స్క్వాడ్స్ ఎంతమంది, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఎంతమంది, మొత్తం ఈ ఎగ్జామ్ నిర్వహణ కోసం మొత్తం ఓవరాల్గా సిబ్బంది ఎంత?
ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది మొత్తం ఐదు రూట్ల ఐదు ఐదుగురిని వేయడం జరిగింది టీములు. ఐదు టీముల లోపల ఒకరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటారు, ఒకరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటారు, ఒకరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. వీళ్ళు రోజు కూడా మనం లాటరీ చేస్తాం. లాటరీ చేసి ఏ రూట్ అని చెప్పేసి మనం నిర్ణయిస్తాం. ఆ రూట్ ప్రకారంగా వాళ్ళు వెళ్ళిపోతారు. అదేవిధంగా సెంటర్కి వచ్చేసి ఒక చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసరు, దానికి సరిపోని ఇన్విజిలేటర్ ఉంటారు, ఒక వాటర్ బాయ్ ఉంటాడు, ఒక క్లర్క్ ఉంటాడు. అంతే. మిగతా వాళ్ళు ఎవరు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు, పోలీసులు బయట ఉంటారు, మన ఆశా వర్కర్ ఉంటారు, వాళ్ళు కూడా బయట ఉంటారు. వాళ్ళు ఎవ్వరు కూడా ప్రో ఇవన్నీ కూడా మేము చెప్పి ఇంతకుముందు చెప్పిన తీసుకొని రాకూడదు. ఓన్లీ విద్యార్థి వచ్చేటప్పుడు ఒక పెన్ను, పెన్సిల్, ఎరైజరు, ఒక రైటింగ్ ప్యాడ్ అవి తీసుకొని మాత్రం మనకు ఎగ్జామినేషన్ హాల్కు సో వాళ్ళు నైన్ ఓ క్లాక్ చేరుకుంటే మంచిది మనకి. ఎందుకంటే ఈసారి
గతంలో ఈ ఎగ్జామ్ కోసం నిమిషం నిబంధన ఉండే, ఇప్పుడు ప్రభుత్వం ఆ నిమిషం నిబంధన ఎత్తేసింది.
నిమిషం నిబంధన అని
విద్యార్థులు ఏ టైం వరకు ఎగ్జామ్ సెంటర్కు చేరుకోవాలి? మీరు విద్యార్థుల కోసం ఏం చెప్తారు? విద్యార్థులకు ఇచ్చే సూచన?
విద్యార్థులు ఒక గంట ముందు సెంటర్ చేరుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనకు తొమ్మిది ముప్పై ఐదు వరకు వచ్చినా కానీ అనుమతించాలని చెప్పేసి మనకు గవర్నమెంట్ నుంచి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు తొమ్మిది ముప్పై ఐదు వరకు, తొమ్మిదిన్నరకు ఎగ్జామినేషన్ ఆడేది, ఒక ఐదు నిమిషాలు లేటుగా వచ్చినప్పటికీ కూడా అనుమతించాలని చెప్పేసి మనకు అధికారికంగా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది.
విద్యార్థిని విద్యార్థులకు మీరు ఇచ్చే సూచన, సలహాలు కావచ్చు, అంటే ఎగ్జామ్ రాసే విద్యార్థులకు.
విద్యార్థులందరినీ నేను కోరేది ఏంటంటే మీరు ఒక గంట ముందుకే వస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో వచ్చేస్తే అనవసరమైన టెన్షన్ పడవలసినటువంటిది ఉంటుంది. ఎగ్జామినేషన్ వాళ్ళకు మంచిగా మీరు ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని, అయితే వాళ్ళ ఎగ్జామినేషన్ ఇన్విజిలేటర్ మీకు క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ పూర్తిగా తరోగా చదువుకున్న తర్వాత చదువుకొని మీకు ఏ క్వశ్చన్కు ఆన్సర్ అయితే వస్తుందో ముందుగాల అవి రాయాలి. ముందు రా అవి ప్రయారిటీ ప్రకారంగా రాసుకుంటూ రాసుకుంటూ వెళ్ళి రాని వాటి గురించి ఆలోచించాలి. కానీ రాని వాటి గురించే ముందు ఆలోచించేసి టైం వేస్ట్ చేసుకోకుండా వచ్చిన రాసేసి లాస్ట్కి రాయాలి, మంచి ప్రశాంతంగా రాయాలి. ఎలాంటి ఒత్తిడికి లోను కాకూడదు. అన్ని ఏర్పాట్లు కూడా మేము సక్రమంగా చేసినాము. అది విద్యార్థులు ఎవరైనా కానీ ట్వెల్వ్ థర్టీ కంటే ముందు ఎగ్జామ్ రాసినప్పటికీ కూడా మేము బయటకు వెళ్ళనియరు. ట్వెల్వ్ థర్టీ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాతనే మాత్రం వాళ్ళకు ఇన్విజిలేటర్ ఆన్సర్ పేపర్ తీసుకున్న తర్వాత బయటకు వదిలిపెడతారు. అందరూ కూడా ప్రశాంతంగా రాయాలని చెప్పేసి కోరుతాను.
ఇది జిల్లా వ్యాప్తంగా పదమూడు వేల పైచిలకు రెగ్యులర్ విద్యార్థులు, పదహారు వందల చిల్లర వొకేషనల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రా రాస్తున్నారని చెప్పి DEO గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్కు సెంటర్లలో అన్ని ఏర్పాట్లను, ముఖ్యంగా ఎండాకాలం ఉంది కాబట్టి అక్కడ వాళ్ళకు వాటర్ కావచ్చు, వైద్య సిబ్బంది, ఇట్లా ఇతరత్ర అన్ని ఏర్పాట్లు వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ పూర్తి చేసామని చెప్తున్నారు. ముఖ్యంగా గతంలో నిమిషం నిబంధన ఉండే, ఇప్పుడు అది తీసేసారు, నిమిషం నిబంధన తొలగించారు. తొమ్మిది ముప్పై ఐదు వరకు సెంటర్లోకి అలో చేస్తారు. అదేవిధంగా విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా ఒక గంట ముందు సెంటర్కు చేరుకొని ప్రశాంతంగా ఏమీ ఆలోచించకుండా వాళ్ళకు ముందు ఏ ఏ ఏ వాటికైతే ఆన్సర్స్ వస్తాయో వాటినే రాసి ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ రాస్తే బాగుంటుందని చెప్పేసి DEO చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ నరేష్తో Rayababu, S six news, Siddipet.